రామచంద్రాపురంలో డర్టీ పాలిటిక్స్. ఎన్నికల వేళ సీటుపై ఆశలు, గెలుపుపై వ్యూహాలతో పాటు ఈగోలతో నాయకులు చొక్కాలు పట్టుకుంటున్నారు. ఈ నేపథ్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం tdp విస్తృత స్థాయి సమావేశంలో నాయకులు చొక్కాలు పట్టుకున్నారు, దాడికి పాల్పడ్డారు. బూతుల పర్వంతో సమావేశం రసాభాసగా మార్చేశారు. తామంతా ఒకే పార్టీ వాళ్లమని మరిచిన వారిపై tdp అధిష్టానం గుర్రుగా ఉంది. బాధ్యులపై చర్యలు తీసుకునేందుకు రంగం సిద్ధం చేసింది. సింగిల్ మ్యాన్ కమిటీని వేసి ఇప్పటికే రహస్య ఎంక్వైరీకి ఆదేశించింది. ఇంతకీ ఆ ఘటన ఎందుకు జరిగింది? రణమో మరణమో అని పోరాడుతున్న tdp ఇమేజ్ డ్యామేజ్ వెనుక అసలెవరున్నారు? ఈ ఘటనలో ఎవరిపై వేటు పడనుంది? తెలుసుకోవాలంటే వాచ్ the story. ఆలు లేదు చూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అన్నట్లు ఉంది రామచంద్రాపురం tdp లో నాయకుల పరిస్థితి. ఒకవైపు అధినేత చంద్రబాబు అధికార పక్షాన్ని ఎలా మట్టి కరిపించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలా అని నిద్రాహారాలు మాని పొత్తులు ఎత్తుకు పై ఎత్తులు వేస్తుంటే, కేంద్ర స్థాయి నాయకులు మాత్రం చిన్న చిన్న విషయాలకే జుట్లు పట్టుకొని ఆ పార్టీ పరువు రోడ్డున పడేస్తున్నారు. అసలు విషయానికి వస్తే tdp సీనియర్ నాయకుడు రెడ్డి సుబ్రహ్మణ్యాన్ని అమలాపురం అసెంబ్లీ సెగ్మెంట్ కు ఇన్ఛార్జ్ గా చంద్రబాబు నియమించారు. రెడ్డి సుబ్రహ్మణ్యం సతీమణి రెడ్డి అనంతకుమారిని అమలాపురం ఎంపీ సెగ్మెంట్ ఇన్ఛార్జిగా నియమించి బాధ్యతలు అప్పగించారు. ఈ నేపథ్యంలో పార్టీ పటిష్టపరచడంలో భాగంగా అటు tdp లోని అన్ని వర్గాల్ని, janasena నాయకులని కలుపుకోవాల్సిన రెడ్డి సుబ్రహ్మణ్యం బాధ్యత మరిచారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. tdp విస్తృత స్థాయి సమావేశం ఆదివారం నియోజకవర్గ హెడ్ క్వార్టర్ రామచంద్రాపురంలో జరిగింది. అయితే గడిచిన కొద్ది రోజులుగా రామచంద్రాపురం అసెంబ్లీ అభ్యర్థిగా అనంతకుమారి పేరు సోషల్ మీడియాలో ప్రచారం షురూ చేశారు సుబ్రహ్మణ్యం అనుచరులు. పొత్తులో భాగంగా ఏ నిర్ణయాన్ని తీసుకోని tdp janasena అధినేతలు ఈ సెగ్మెంట్లో అభ్యర్థిని ప్రకటించలేదు. అయితే అనంతకుమారి పేరు ఖరారైనట్లు ప్రచారం చేయడాన్ని janasena నాయకులు తప్పుపట్టారు. అదే విషయంపై రెడ్డి సుబ్రహ్మణ్యాన్ని janasena నాయకులు నిలదీయడంతో నీళ్లు నమలడం అతని వంతైంది. దానిపై విచారించి జాగ్రత్తలు తీసుకుంటామని అప్పటికి బయటపడ్డ సుబ్రహ్మణ్యం లోపల విస్తృత స్థాయి సమావేశంలో అదే కోపాన్ని tdp లోని మరో వర్గం మీద చూపించారు. ఇదిలా ఉండగా అమలాపురంకి చెందిన vasamsettisubhash అనే యువ బిజినెస్ మ్యాన్ అదే రామచంద్రాపురం tdp సీటు ఆశిస్తున్నాడు. అమలాపురం పార్లమెంటు నియోజకవర్గంలో శెట్టి బలిజలలో మంచి పేరు ఉన్న సుభాష్ స్థానికంగా ఎన్నో సాంఘిక సేవా కార్యక్రమాలు చేస్తూ అందరికీ దగ్గరయ్యాడన్న పేరు ఉంది. అతను పిలిస్తే తన సామాజిక వర్గంతో పాటు ఇతర సామాజిక వర్గీయులు కూడా వేళ్లల్లో హాజరవుతారని అతని అనుచరులు చెబుతూ ఉంటారు. మరోవైపు tdp జాతీయ కార్యదర్శి నారా లోకేష్ కోటరీలోని నాయకుడిగా పేరున్న సుభాష్ tdp janasena కార్యకర్తలను కలుపుకొని పోతూ tdp జేఎస్పీ విజయానికి బాటలు వేయాలని కోరుతూ పార్టీ గురించి నియోజకవర్గంలో ప్రచారం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో సుభాష్ పేరు అభ్యర్థుల పరిశీలనలో ముందుందన్న వార్త బయటకు వచ్చింది. దీంతో party incharge Reddy Subrahmanyam ego hurt అయింది. తాను పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు తన ప్రమేయం లేకుండా నియోజకవర్గంలో ప్రచారం చేస్తున్నాడంటూ సుభాష్ ని తప్పుపట్టారు సుబ్రహ్మణ్యం.
అంతటితో ఆగకుండా తన వర్గీయులలో కొందరు స్థానిక ఎస్సీ ఎస్టీకి చెందిన నాయకులను సుభాష్ కి వ్యతిరేకంగా రెచ్చగొట్టి ప్లకార్డులు ప్రదర్శించి కసి తీర్చుకున్నాడు. సమావేశం వెలుపల జనసేనతో ఘర్షణ పడి సమావేశం లోపల tdp యువ నాయకుడు అసెంబ్లీ సీటు ఖరారయ్యే అవకాశం ఉన్న వాసంశెట్టి సుభాష్ తో గొడవకు దిగారు. అయితే తన చేతికి మట్టి అంటకుండా రెడ్డి సుబ్రహ్మణ్యం అన్ని జాగ్రత్తలు తీసుకున్నాడని స్థానికులు చెబుతున్నారు. ఈ విషయాన్ని మీడియా హల్చల్ చేయడంతో పరిస్థితి చక్కబరిచేందుకు అధిష్టానం రంగంలోకి దిగింది. ఈ నేపథ్యంలో స్థానిక tdp కార్యకర్తలు రెడ్డి సుబ్రహ్మణ్యంపై అనేక ఫిర్యాదులను అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లారు. దీంతో అధినేత చంద్రబాబు పార్టీ అసెంబ్లీ ఇన్ఛార్జ్ అయిన రెడ్డి సుబ్రహ్మణ్యానికి గట్టిగానే వార్నింగ్ ఇచ్చారని విశ్వసనీయ వర్గాలు చెబుతున్నాయి. రామచంద్రాపురం సీటు తనకి, అమలాపురం ఎంపీ సీటు అతని భార్యకు రావాలన్నది సుబ్రహ్మణ్యం మనోగతమని, దీనివల్ల ఎవ్వరినీ పార్టీలో తిరగనీయకుండా అడ్డుకొని పార్టీకి తీరని నష్టం చేస్తున్నారని కొందరు ఫిర్యాదు చేస్తే, జగన్ ప్లాన్ లో భాగంగా వైసీపీ కోవట్టుగా మారి పార్టీని రెండు ముక్కలు చేసి పార్టీని నియోజకవర్గంలో కూకటవేళ్లతో పెకిలించేందుకు ఈ హైడ్రామా సుబ్రహ్మణ్యం నడిపించారని కూడా కొందరు అధినేతకు ఫిర్యాదు చేయడం గమనార్హం. ఈ నేపథ్యంలో పార్టీకి చేటు చేసే వారికి చంద్రబాబు, లోకేష్లు ఎలా చెక్ పెడతారన్నది స్థానిక tdp సగటు కార్యకర్తల అనుమానం. అభ్యర్థి ప్రకటన లేకుండానే పరిస్థితి ఇలా దిగజారిపోతే అతను కాకుండా అభ్యర్థిగా వేరెవరిని ప్రకటించినా రెడ్డి సుబ్రహ్మణ్యం మనుషులు గందరగోళాన్ని సృష్టిస్తారని, పొరపాటున ఈ సీటుని జనసేనకు కేటాయిస్తే పరిస్థితి ఇంకెలా ఉంటుందో అని ఇరు పార్టీల కార్యకర్తలు ఆందోళన చెందుతున్నారు. మరి అధినేత చంద్రబాబు ఎలాంటి చర్యలు తీసుకొని నియోజకవర్గాలలో రాజుకుంటున్న అసమ్మతిని చక్కబెడతారో వేచి చూడాల్సిందే.